హలో అండి వెల్కమ్ టు రామరత్నం బ్లాగ్స్ మీరందరూ బాగున్నారనుకుంటాను నేనైతే చాలా బాగున్నాను మనందరము బాగుండాలని రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము ఈరోజు చైత్ర పౌర్ణమి మీకు అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు అలాగే అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో మనము అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలి అనేది గురువుగారైతే పూర్తిగా వివరించారు దేవి ఆశ్రమము గురువు గారు వివరించారు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం గురువు గారు చెప్పింది అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ముందు ముందు సాంప్రదాయంలో కొన్ని విషయాలన్నీ కూడా గురువు ద్వారా తెలుసుకోవాలి గురువు మనలో ఉండేటువంటి భావ యుక్తాన్ని బట్టి మనకు చెప్తూ ఉంటారు అందరికీ ఒకేలాగా చూస్తాడు కానీ అందరికీ ఒకేలాగా చెప్పరు వాడు ఎందుకంటే మనలో ఉండేటువంటి నేరసత్వాన్ని పోగొట్టి బలాన్ని పరిపూర్ణతోని చేకూర్చేటువంటి మంత్ర సాధనకి వాళ్ళు దారిలో పెడుతూ ఉంటారు ఆ సాంప్రదాయాన్ని ఎప్పుడూ కూడా మనం ఉల్లంఘించకుండా సదా సంకల్పించుకుంటూ ఆ ప్రాంతంలో ఉండేటువంటి చైతన్యమందా కూడా తాను స్వీకరించాలి మంత్రం ద్వారా ఆ మంత్ర సాధన ఇది గొప్పదా గొప్పది కాదా అనేటువంటి భావం కానీ ప్రశ్న కానీ ఉత్పన్నం అవ్వకూడదు అది తీసుకునేటువంటి వాడికి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే అందరం ఒకే సంకల్పం చేసుకున్న ఆ సంకల్ప బలాన్ని వేరేగా ఉంటుంది ఆ విధులు అందరూ ఇల్లు కట్టుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టుకుంటారు ఎన్ని విధములు కట్టినా కావాల్సిన పదార్థాలు ఇసుక సిమెంట్ ఇటుగా అవి ఇంకోటి లేదు కానీ వాళ్ళ రూపాలు మారిపోయాయి వాళ్ళ భావాలు మారిపోయాయి వాళ్ళకి అనుకూలమైన స్థితిని ఏర్పరచుకుని ఉంటారు వాళ్ళకి శక్తి ఎంత ఉందో అంత శక్తితో దాని ఆత్మని తీర్చిదిద్ది వాళ్ళు ఆనందం పడుతూ ఉంటారు కేవలం కాలగర్భంలో కలిసేటువంటివి ఎప్పటికైనా ఉండకుండా ఉండేవి మనం అని చెప్పి అనేక విధములుగా అనేకసార్లు చెప్పుకుంటూ ఉన్నాం అంత మాత్రాన మనం చేసినటువంటివి ఎప్పుడు కూడా నిలబడవు కాబట్టి అవి ఎందుకు లేకపోతే చెప్పి పడుకోవాలి కదా శాశ్వతి ఆరు కాలము ఈ సృష్టి ఉంటుంది నేను అంతకాలం ఈ అనుభవాన్ని అనుభవిస్తాను అని చెప్పేటువంటి భావంతో నిర్మించుకుంటున్నాను కానీ ఆ ఇల్లు ఎలా నిర్మితం జరిగిందో అందులో కావలసిన పరమార్థం ఏ విధంగా అనుభవిస్తున్నావో ఈ ఇంట్లో అమ్మవారి అనేకమైన దైవాని భావాన్ని మనకి అమకూర్చింది గురువు ద్వారా సంకేతాన్ని తెలుసుకుంటున్నాం పరి ప్రతి జీవి కూడా మాత్ర మాత్రసాయగా ఎప్పుడూ కూడా పంచభూతాత్మైనటువంటి తన ప్రతివిధత్వం హం మాతాదత్వం హం అనే అనేటువంటి ఏ భావం అమృతతత్వం సర్వతత్వం అనేటువంటి భావంతో ఎలాగా ఆ అధ్యకమైనటువంటి భూతపత్రికాన్ని నివేషించి చేస్తున్నాం ఈ తత్వాలన్నీ కూడా మనలో ఉన్నాయి అవి నివసిస్తున్నాయి ఇందులో అవి నివసించకపోతే మనలో ఏమీ ఉండదు మనం తీసుకుని తరగదు మనం తీసుకోవాలనిపించదు ఏమ్మా పూర్తిగా గాలి తీసుకోవాలనిపించదు అలాగే ఆకాశత్వం ఏదైతే చైతన్య కలంలో ఉందో అవన్నీ మనలో జరుగుతూ ఉంటాయి ఇవన్నిటికీ కారణం ఎవరు అమ్మవారు కానీ మనం ఇంట్లో చేసేవన్నీ కూడా కారణం ఎవరు అమ్మవారు అనుగ్రహంతో చేసే కారణాలు మనం ఉంటాం కానీ ఇక్కడ చేసేటువంటి ఏంటి మంత్ర సాధన అందుకే గురువు అందరికీ ఒకలాగా చెబుతాడు కానీ భావాన్ని మాత్రం విశదీకరించి నీలో ఉండేటువంటి చైతన్య స్వరూపానికి ఏ విధంగా ప్రేరేపణలో తెచ్చుకుంటామో అంతవరకు దాన్ని సంపతూ ఉంటాయి అంటే కానీ గురువు గారు వారికి చెప్పిన మాత్రం మంత్రము చక్కగా చెప్పారు అంటే వివరణ చెప్పారు మొన్న ఒక హైదరాబాద్ చెప్పాడు ఒక మంత్రం తీసుకున్నాను గురువు గారు అలాగే గురువుగారు నాకు సమానంగా మాట్లాడలేదండి ఎన్ని పీఠాలు తిరిగినా సరే నాకు ఏంటో అనిపించట్లేదు కానీ గురువుగారు ఎందుకో మాట్లాడట్లేదు అని చెప్పాడు యూట్యూబ్లో ముందులో చూసేట జనభూమి వచ్చాడు పొద్దున్నే కూర్చుని ఈ పీఠం ఇంత అద్భుతమైన పీఠం నేను భారతదేశంలో అన్ని తిరిగాను ఎన్నో చోట్ల రైస్ మిల్లు అన్నీ కడుతూ ఉంటాడు అతను ఇది చూసి ఆనందపడిపోయాడు కానీ ఇలా చెప్పాడు అంటారు గురువుని ఎప్పుడు కూడా తక్కువగా చూడబడతాం గురువుని ఎప్పుడు తక్కువగా చూశాడో వాడి పతనం ఇప్పుడే ఎందుకంటే గురు స్వరూపం అమ్మవారు అన్న ఇది శరీరం స్వరూపమే అయినా లోపల మంత్రం చెప్పేది అమ్మవారు మంత్రమే అమ్మవారు మంత్రం ఇచ్చేది అమ్మవారు మంత్రం చేయించేది అమ్మవారు మంత్ర ఉండేది అమ్మవారే ఇంకా గురువు గారి పక్షణం కేవలం అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి అర్చిస్తాయి అంతే కానీ గురువుని నిర్దిస్తున్నాం బాగా చెప్పారు బాగా చెప్పలేదు అప్పుడు కూర్చోబెట్టి చెప్పాను ఎప్పుడు అటువంటి భావం నీలో ఉత్పన్నమైందో ఆ క్షణమే నేను ఆ పేదల నుండి కానీ గురువు దగ్గర కూడా దూరం అవుతాను అంతేగాని నువ్వు మానేలేదు ఆరు దోసేసింది బయట గురువు దోసేశాడు నువ్వు మానేశామని ప్రపంచం చెప్పుకుంటాను వెళ్ళ మానేశాన అక్కడికి అంటుంటావు కానీ ప్రపంచంకి అబద్ధం చెప్తున్నాను కారణం నేనేదో దోషం చేశాను కాబట్టి ఆ స్థలంలో నిలవడానికి అవకాశం లేకుండా నేనే చేసుకున్నాను ఇది కారణం నాలో కొండే నేరసత్వం ఆ నేరసత్వం పోవాలి పూర్ణత్వం పొందాలి అంటే నేను సక్రమమైన పద్ధతిలో తీసుకున్న మంత్రాన్ని అనుష్ఠాన్ని చేయాలి గురువుని ఎప్పుడు కూడా సంకోచించకూడదు గురువునం మీద ఆనందం గురువుగా హీనంగా చూసినా గురువుగా చెప్పిన మంత్రాన్ని హీనంగా చూసినా గురువుగా చెప్పకుండా పొందిన మంత్రాన్ని సాధన చేసిన నిష్పలా చెప్పి చెప్పింది the okay.